హాయ్, హలో, నమస్తే. నేను మీ Seethu. Welcome back to my channel Seethu ankam vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎక్కడుందంటే రంపచోడవరం మండలంలో ఒక చిన్న గిరిజన గ్రామం అండి. ఈ ఊరికి 8 ఇళ్ళే ఉంటాయి. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పచ్చటి వాతావరణంలో మనకి కొండపై నుంచి కనిపిస్తుంది చూడండి. ఈ విలేజ్కి అయితే మనము ఈరోజు వెళ్తున్నాము. విలేజ్ అయితే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా చాలా అందంగా కనిపిస్తుంది. మనమైతే ఒక ఎత్తైన కొండ మీద అయితే ఉన్నాము. కింద లోయ కనిపిస్తుంది, కొన్ని పొలాలు కనిపిస్తున్నాయి, కాలువ కనిపిస్తుంది చూడండి ఒక పక్కన. చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా ఈ గిరిజనులందరూ నివసిస్తూ ఉన్నారు. మంచి పొలాలు వేసుకుంటూ, వరి పొలాలండి అవన్నీ కూడాని. ఊరైతే మాత్రం చాలా బాగుందండి. కొండ కనిపిస్తుంది. మనం ఈ రూట్ నుంచే వెళ్ళాలి. అలా కొంచెం దూరం వెళ్తే కనుక మనము ఆ కొండ పక్క నుంచి దారి ఉంటుంది, ఆ దారి నుంచే మనం వెళ్ళాలి. ఇప్పుడు మీకైతే వీడియో చూపిస్తాను, ఆ ఊరు ఎలా ఉందో, అక్కడ ప్రజలు ఏమేమి చేస్తారనేది కూడా చూపిస్తాను. మనం వెళ్తున్న దారిలో మనకి దుంపలు అయితే కనిపించినాయండి. అవైతే తేగ దుంపలు, చూద్దాము. ఏం దుంపలమ్మాయి?
తేగ దుంపలు.
తేగ దుంపలా? ఇప్పుడే దొరుకుతాయా?
దొరుకుతాయి.
తెల్లగా ఉన్నాయి, బాగా కడిగేశారా? భలే ఉన్నాయి. ఈ టైంలో దొరుకుతాయా?
ఇంకా వెంకట కూడా దొరుకుతాయి, ఇంకా పెద్దలాతాయి.
ఇంకా పెద్దలు అవుతాయా? మరి చిన్నగానే ఉన్నాయి.
ఇప్పుడు చిన్నలు ఉన్నాయి.
ఇప్పుడు ఎలా చేయాలి వీటిని?
ఉడకబెట్టాలి.
ఉడకబెట్టుకుని తినేయడం, ఉప్పు వేసుకొని.
ఉప్పు వేసుకొని ఉడకబెడితే తినడం. ఇంకా
ఎవరు తవ్వారమ్మా ఇప్పుడు?
నేనే తవ్వాను.
మీరే? అబ్బా, భలే తవ్వారు మీరే. చేలకి వెళ్ళొస్తున్నారా?
దేనికి మరి
ఇవి కొనుక్కోవాలంటే దొరుకుతాయమ్మా? దొరుకుతాయా దుంపలు? ఇవి
కొనుక్కోవాలంటే అయ్యి ఎవరు అమ్మరు కదా,
ఎవరు అమ్ముతారు మరి?
అమ్మరా?
అమ్మరు.
కొనుక్కోవాలట.
కొనుక్కోవాలంటే మేము పలానా రోజు కొనుక్కు వస్తానమని మరి అంటే తవ్వి మరి ఈడమంటే ఈడవాలి.
తవ్వి ముద్దాసి ఈడవాలి.
ఆహా,
అలాగంతేనే కానీ ఇలా దుకాణం వేసి మరి అమ్మారు కదా,
అమ్ముతాయి కాదు.
అమ్మరే.
అమ్మారు కదా.
అప్పటికప్పుడు తవ్వుకొని ఇవి చేసుకోవాలి.
వండుకొని వండుకొని శుభ్రం చేసుకొని తినవాలి.
శుభ్రం చేసుకొని వండుకోవాలి.
ఇంకా
చాలా బాగుంటాయి కదమ్మా ఇవి దుంపలు.
తీయగుంటాయి.
చూడండి దుంపలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ దుంపల టేస్ట్ అయితే దేనికి రాదండి. దుంప చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు అమ్మ వాళ్ళు ఇవి తీసుకొస్తుంటే చూశాను. దుంపలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, భలే ఉంటుంది. చాలా మెత్తగా ఉడికిపోద్ది కదా మీది.
మెత్తగా ఉడుకుతాయి,
మెత్తగా ఉడుకుతుంది, బంగాళదుంప టైపు ఉడుకుతుంది.
ఇంకా లావుగా అవుతాయి ఇంకా కదా.
ఇంకా లావుగా అవుతాయి,
కలావుగా
ఇదిగో చూడండి ఇంకా దుంప
అంత లావుగా అవుతాయి.
ఇంకా ఇంకా లావు అవుతాయి, నా చెయ్యంత కూడా లావు అవుతాయి కదా.
నీ శైలా కూడా.
ఇంత ఇంత లావు కూడా అవుతాయి. ఇగో ఇంత లావు కూడా అవుతాయి, నెత్తోడ లావు కూడా అవుతాయి.
బాగున్నాయి. ఇదిగో ఇదిగో దుంప చూడండి, ఇదిగోండి.
అలాగా
మీకు ఇలా కనిపిస్తుందా? ఇది ఎంత మెత్తగా ఉడికిపోద్ది దుంప. బాగుందమ్మా, చాలా బాగున్నాయి.
చేసుకుంటారు చింతపండు.
అవును, ఇదేం చెట్టమ్మ ఇదని?
అతుకు బచ్చి చెయ్యి కాలు మొలిగినట్టు విరిగినట్టు అయినప్పుడు
ఇదే కడుతుంది.
ఉహుం.
దూడలకైనా మేకలకైనా విరిగిపోతాయి కదా.
ఉమ్. దూడలకా? మనుషులకు పని చేయదా?
మనుషులు కూడా పనిచేస్తుంది.
మనుషులకు కూడా పని చేస్తుందా? కోళ్ళు అమ్ముతాకమ్మా మేపుతున్నారు.
లేదు, నక్క కట్ట మోస్తుంది.
ఊహు.
అందుకే నాన్న మొత్తం కప్పించాడు.
ఇలాగే ఉండాలి. ఇలా ఉంటాను, ఇంకేవి తీయడానికి ఉండదు కదా. సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోతారు ఇటు నుంచి ఇంకింటికి.
ఇంకా ఉద్యోగాలు చేసే మనుషులు కూడా తేగ దుంపలు తింటున్నారంటే సిగ్గులో మనం.
అమ్మా?
ఎలాగా ఆకులు ఫస్ట్ ఇది గిన్నె కదా, ఒక 4 ఆకులు కింద వేయడం,
ఆ, ఆ, ఎలాగా?
ఇలా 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 మడత పెట్టి మరి ఇలా ఇలా ఒక మట్టు కడ పెట్టి
అలా అలా మడిపి మరి ఇలా కింద వేసి వేయడం, ఇలాగ వేసి మరి అప్పుడు పై దుంపలు
ఉమ్,
దుంపలు వేయడం.
వేస్తే ముందు దుంపలు వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 ఆకులు ఇలాగ పైన
ఉమ్,
అలా వేసి మరి
వేసి మరి
ఉమ్,
ఉప్పు వేసి మరి నీళ్ళు పోసి మరి ఉప్పు వేసి మరి
ఉప్పు వేసి మరి ఇంకా అలాగా ఉడకబెట్టడమే.
ఉమ్,
అలాగా
మంట పెడితే దగ్గర ఉడకబెట్టాలి నీళ్ళు.
ఉమ్. మధ్యలో దుంపలేసా?
మధ్యన దుంపలు వేసి దగ్గర పెట్టి మరి ఉడకబెడితే బాగుంది.
ఉమ్.
కావాలని మా సంటిది పేసి పెట్టింది అనమాట.
<laughs>
పేసి పెడితే ఎల్లు సంటిది పేసి పెట్టింది కదా అనేసి అమ్మ అన్నది.
ఆహా, సంటి దానికోసం చేసుకొచ్చారనమాట.
గ్రామంలో అడుగు పెట్టగానే సెలయేరు సవడితో మనకు స్వాగతం పలికిందండి. పక్కనే కాలువ. ఆ శబ్దాలు వింటుంటే ఎంతగా మనసుకు ఆనందంగా ఉంటుందంటే అది మాటల్లో చెప్పలేనిది, అనుభవిస్తేనే తెలిసేది. ఈరోజైతే నేను చాలా అదృష్టం చేసుకున్నాననే చెప్పాలి. మంచి ప్లేస్కి అయితే వచ్చాను. ఈ మధ్య కురిసిన వర్షాలతో గ్రామంలోనే ఊట నీళ్లు తేలడంతో అక్కడ వచ్చిన చిన్న చిన్న చేపలు అవి వాడుకున్న దృశ్యం కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారా? మీకు కనిపిస్తుందా? దసరా సెలవులు కావడంతో చిన్నపిల్లలు వాళ్ళ బట్టలే వాళ్ళే ఉతుక్కుంటున్నారండి. హాస్టల్లో అలవాటు కదా. ఈ గిరిజన ప్రాంతాల్లో నివసించే ప్రతి బాలుడు కూడా, ప్రతి బాలిక కూడా హాస్టల్లో చదువుతారండి. కానీ ఇదే ఊర్లో పాఠశాల అయితే దగ్గరలో లేదు. అందువల్ల ఈ చిన్న పిల్లలు కూడా హాస్టల్లో చదువుకోవడం వాళ్ళకి అలవాటు. ఆ విధంగానే వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కోవడం కూడా వాళ్ళకి అలవాటు. ఈ చిన్ని చేతులతో ఆ చిన్ని బాలుడు ఎంత బాగా ఉతుకుతున్నాడో చూడండి.
ఇప్పుడు వండుతారా అయ్యి?
ఉండకంతే ఇది గోంగూర.
ఏం వేస్తారు ఇందులో? గోంగూర వేసి వండుతారా? చేను మకంలోనా?
ఇప్పుడు ఇది చాలదు, మెలకుంటే తేపో,
మేము కూడా చూస్తాం. ఇక
మెలకుంటే తేపో, ఇది చాలదు, దీనికి పులుపు తక్కువ.
పులిపేసి వండాలా? బాగుంటుందా?
మీరు తినాలి మా కాడ కూరలు కూరలు మన్యం
తింటాము, ఎందుకు తినము? ఇప్పుడు మీరు వండుతారుగా
కొండ చేను కాడ కూరలు, కొండ కూరలు.
వండకూరలే. ఇప్పుడు ఇది మరి ఈ సీజన్లో దొరుకుద్దా? అయిపోద్దేమో. ఈ సీజన్లో దొరుకుద్దా? అయిపోద్దేమో.
అయిపోతున్నాయి, గడలు పోయినా విరుచుకొని తెచ్చుకోవడమే.
తెలుసుకొని తెచ్చుకోవడమే. ఇప్పుడు సేనుకి వెళ్ళాలా? సేను దగ్గరే మకం, సేను కాడ ఉండాలా? ఎవరెవరు ఉంటున్నారు మరి?
మా బుడ్డ నేనే.
ఇద్దరే? భయమా? భయం లేదా?
లేదు.
సరే వస్తాం చేనుకా మేము కూడా.
నివాసాల పక్కనే కాలువ, కాలువ పక్కనే పచ్చటి పంట పొలాలు. ఆ పంట పొలాల యొక్క గాలి వీస్తుంటే ఎంత స్వచ్ఛంగా అనిపిస్తుందోనండి. అలాగే పిల్ల కాలువలో పిల్లలు చేసే అల్లరి, ఈతలు, సరదా సరదాగా ఆడుకునే ఆటలు చాలా బాగుంటాయి. ఈ గ్రామంలో చీకు చింత లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కూడా ఇక్కడే స్నానాలు చేస్తూ వారి గిన్నెలు, బట్టలు అన్నీ కూడా ఇక్కడే చేసుకుంటారంటండి. కాలువ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ కాలువ ఈ ఊరికి కామధేనువనే చెప్పుకోవాలి. ఈ కాలువ నుంచి వచ్చే ఊట నీరునే వాళ్ళు మంచినీళ్ళుగా తాగుతున్నారు.
చేపలో నా కాలు తింటున్నా కింద.
ఎంతసేపు ఉంది మరి, పైకి వెళ్ళలేదు, కిందకి వెళ్ళలేదు, వెనకలేదు.
అదే అలా కాలువ.
వర్షం మొన్న వరకు అయ్యింది కదా.
ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు కొన్ని సంవత్సరాల క్రితం వరకు ఈ గ్రామస్తులు గొంతు తడిపిన ఒక చెట్టు అండి. దీని పేరే జీలుగు చెట్టు. జీలుగు చెట్టు చాలా సంవత్సరాల పాటు జీలుగు కళ్ళును ఇస్తుంది. ఆ కళ్ళంతా అయిపోయిన తర్వాత ఇలా గెలలు వేసి కొంతకాలానికి ఇది చనిపోతుందండి. ఇది చనిపోతూ చనిపోతూ ఆ గెలల్లో నుంచి కొన్ని విత్తనాలు కూడా వస్తాయి, మళ్ళీ ఆ మొక్కలుగా మారుతాయండి.
ఎంత ఓపెన్గా వదిలేసారా ఇల్లు? ఇంకా వేయలేదా ఇల్లు ఓపెన్గా?
ఏంటండి? ఇల్లు వచ్చిందట అండి, కంచెలు పెడుతుండేమో. ఎప్పుడు వచ్చిందంటే ఇంకా మళ్ళీ తీయాలి కదండి.
అందుకే ఇంకేయలేదు గోడలు కట్టనే. ఇస్తరాకులు అమ్ముతారా లేకపోతే తినడానికేనా?
తినడానికండి.
తినడానికే. అది మీకు కంచాలను కడుక్కొని అవసరం లేదు, చక్కగా ఇంట్లో తినేయచ్చు.
కలుపులేని ప్లేట్లు అంటారు కదండి దానికి.
అవును,
ప్లేట్ అయితే అందరూ ఒకే ప్లేట్ కూడా తినే అయితే ఎవరు ఎగిలి చేయరాదు కదండి.
టైం 3 గంటలు కూడా వేస్తున్నారు అన్నం.
అటు సేను నుంచి వస్తారు కదండి.
వాళ్ళు భోజనం చేస్తాక. అవునులే, సాయంత్రం దాకా చేలో ఉంటారు.
మేము ఇందాక సోడారం వెళ్ళి వచ్చామండి.
ఏంటి ఏకలు ఎలా ఇట్టుకున్నారు? కోడేకలేనా?
అయ్యి కోడికాయలు పిట్టా కొట్టాడు మా బాబు.
ఇవేంటి ఈ కొమ్ములా?
కొమ్మలే బాగా ఆరిపోయి
ఆహా, మరి వీటిని ఎలా వండుకోవాలి? మళ్ళీ
ఆవించాలండి, ఆవించి కోసి
మళ్ళీ ఉడికించుకోవాలా మామూలుగా వేడి నీళ్ళలోనా?
వేడి నీళ్ళతో.
ఆహా,
అప్పుడు ముక్కలు కొట్టేసి
కూర వండేసుకోవడమే. పచ్చిమిరపకాయలు కూడా అలాగే కట్టారు ఇక్కడ.
మరి అవి విత్తులాగండి, అవి బాగా పండిపోయాయి కదండి.
ఓహో, విత్తనాలకా?
విత్తనం ఒక చెట్టు ఉందండి పక్కన, ఆ
మీ చేలోనా లేకపోతే కొన్నవా? ఆ చెట్లోంచి తీసుకొచ్చారా?
చెట్టు కాటి అలా పండ పెట్టుకుంటున్నాము విత్తులు వేసుకోవడానికి.
ఓహో. ఎదురు కొమ్ములు ఇవి మళ్ళీ ఏ టైంలో వండుకోవడానికి?
అప్పుడు తాటకాలు ఉంటుందండి మాకు.
తాటికల్లు టైంలోనా?
ఆ తాటకాలకి లంచము అదే స్టెప్ అంటారు కదండి.
స్టఫ్. ఇవి మళ్ళీ ఇలా వేపుకొని తినొచ్చా ఉడికించుకొని? బాగుంది. మాసం ముక్కల్లా కట్టారు కదా,
బాగుంటాయండి.
మాసం ముక్కల్లా ఉన్నాయి. చూద్దాం.
ఈ చిన్ని ప్రపంచంలో కనిపించే ఈ నాలుగిళ్ళలేనండి. అలాగే పంట పొలాల్లో కనిపించే రెండిళ్ళు, ఒక కొండ మీద ఒక ఇల్లుంది. ఇవేనండి ఈ ప్రపంచంలో ఉన్న, అంటే ఈ చిన్ని ప్రపంచంలో ఉన్న 8 ఇళ్ళు. ఈ పంట పొలాల మధ్యలో ఉన్న ఈ చిన్ని గుంటేనండి ఆ గ్రామస్తుల యొక్క దాహం తీర్చే ఒక చిన్న గుంట. ఇందులో నుంచే వాళ్ళు నీళ్లు తెచ్చుకొని మంచినీళ్ళుగా వాడుతారు, అలాగే వంట నీళ్ళకి ఉపయోగించుకుంటారు. ఇప్పుడైతే మనం పంట పొలాల్లో చూద్దాం.
పక్కనే కాలువ చూడండి ఎంత బాగా పారుతుందో. కాలువ పక్కనే వరి పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. చూస్తుంటే కన్నులకి పండుగగా అనిపిస్తుంది ఇంత గ్రీనరీ చూస్తుంటే. గిరిజన ప్రాంతాలలో కొన్ని ఊర్లలో అయితే ఇలాగ వరి పండిస్తారండి. బుడమలు కూడా వేస్తారు ఇదే మాదిరి. ఇక్కడైతే వరి ఊడ్చారు. బాగుంది పొలాలు చూడండి. పొలాల మధ్యలో అయితే ఒక రెండు ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి మనకి. ఆ రెండు ఇళ్ళ దగ్గరికి ఇప్పుడు వెళ్దాం. చూడండి కొబ్బరి చెట్లతో భలే కనిపిస్తుంది కదా. సేమ్ మనకి కోనసీమ వైపు చూసినట్లే అనిపిస్తుంది, ఆ విధంగా ఉంది. కానీ ఇదంతా కొండ ప్రాంతం అంటే చూస్తున్నారు కదా, వెనకాల కొండ చూడండి. ఆ కొండను ఆనుకొని ఈ పొలం అయితే ఉంది. గోలీ ఆట అనేది ఇద్దరు ఆడుకుంటున్నారా? ఖాళీగా సెలవులు చక్కగా ఆడుకుంటున్నారా? చదువుకుంటున్నారా నాన్న? ఎక్కడా? దేవరపల్లి స్కూలా? ఇంక సెలవులకి వచ్చి చక్కగా ఇద్దరు ఆడుకుంటున్నారా?
మనం ఇందాక పొలాల పక్కనే ఇల్లు అని చెప్పాం కదండి, చూడండి ఈ ఇల్లే. ఎంత చక్కగా చుట్టూ పొలాలు కనిపిస్తున్నాయి. మనం పొలాల దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, చాలా పచ్చగా ఉంది. మంచి గాలి పీల్చుకుంటారనమాట. ఎందుకంటే అసలు స్వచ్ఛమైన గాలి, ఎటువంటి కలుషితం కానీ ఏమీ ఉండదు. నైట్ టైం అయితే ఇంకా ఎక్సలెంట్గా అనిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఊరైతే కనిపిస్తుందా మీకు? చూడండి, అదిగండి ఊరు. మహా అయితే ఈ ఊర్లో 8 ఇళ్ళు అయితే ఉన్నాయంటండి. పైన కొండ ఉంది, కొండ కింద ఊరుంది, ఊరి పక్కనే కాలువ, కాలువ పక్కనే పొలాలు, పొలాల్లో ఒక ఇల్లు. చూడండి, ఏదో సినిమాలో చూపించినట్లుగా ఉంది కదా. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇద్దరు పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. ప్రజెంట్ ఇక్కడ ఈ ఇంట్లో కూడా ప్రజెంట్ ఎవరూ లేరు, పొలానికి వెళ్ళారంట. చేపలు పడుతున్నాయా నాన్న? వస్తున్నాయా?
చిన్న చేపలు ఉన్నాయండి.
ఉన్నాయా?
ఆ చిన్న చిన్న చేపలు ఉంటాయండి.
ఆహా, వచ్చిందా ఒక చేపన్నా? వచ్చిందా? ఒకటి కూడా రాలేదా?
సమ్మర్‌లో కూడా బావుంటదండి మాకు కూలింగ్ ఏరియా.
సమ్మర్లో కాలువ పక్కనే ఉంది మీకు, చక్కగా అందంగా.
హ్మ్. హ్మ్.
గిన్నెలు ఇక్కడే తోముకోవచ్చు, బట్టలు ఇక్కడే ఉతుక్కోవచ్చు. గిన్నెలు తోమేస్తున్నారు చక్కగా. చేనుకెళ్ళి వచ్చేసారండి.
ఆ! చేనుకెళ్ళామండి అలాగా.
ఏం చేస్తున్నారండి?
ఏముందండి? ఇంకా వర్కింగు ఇంకా ఏం లేదండి.
చేనుకెళ్ళి వచ్చేసారా?
ఆ! చేనులండి ఇంక మామూలుగా.
ఏమేశారు?
ఇంకా వరిగట్టే జీవడి చెట్లు కుప్పలు కొట్టుకుంటామండి.
తుప్పలు కొడుతున్నారా?
హ్మ్.
ఆహా, బాగుంది, ప్రశాంతంగా ఉంది మీ ఊరు, చాలా బాగుంది.
ప్రశాంతంగా ఉందండి. సమ్మర్‌లో కూడా ఒకసారి రావాల్సిందండి. సమ్మర్‌లో ఆ!
సమ్మర్లోనే
సమ్మర్‌లో కూడా అలాగే ఉంటదండి. కూలింగ్ ఏరియా అండి మాది.
వస్తాం. ఇక్కడ కాలువ వస్తుంది కదా, ఈ కాలువ వర్షాకాలంలో ఎలా ఉంటుంది?
ఆ! హ్మ్.
పెద్దగా ఉంటుందా?
వర్షాకాలం కొంచెం పెద్దగా ఉంటదండి.
పర్వాలేదు మరి దాటడానికి గట్టా.
దాటడానికి కొంచెం పర్లేదండి.
మరి పక్కనే ఇల్లులు ఉన్నాయి కదా, పిల్లలేమో ఇక్కడ ఆడుకుంటున్నారు, వాళ్ళకేం ప్రమాదం లేదా?
ఇక్కడ ప్రమాదాలు బయటికెళ్ళిపోతామండి అప్పటికి.
ఆహా, అంటే పిల్లలు ఆడుకోవడానికి స్నానం చేయడానికి వచ్చేస్తారు కదా,
స్నానం చేయడానికైతే ఇంకా పక్క పక్కనే ఇది చేస్తామండి.
చేస్తారు. పిల్లలకి అలవాటు ఇక్కడే.
హ్మ్. ఆ!
మీ అందరు ఇక్కడే ఉంటారు కదా, ఇంకా అలవాటు.
ఇక్కడే ఉంటామండి.
ఇప్పుడు చేను నుంచి వచ్చారా ఏంటి? ఇంకా 4 గంటలకు వచ్చేస్తారన్నారా?
ఎప్పుడు వస్తామండి. 4 గంటలకు వస్తామండి.
4 అయిపోయింది కదా.
వరేస్తామండి.
మీ వరి మీరే పండించుకుంటారా తినడానికేనా?
తినడానికంటే మామూలు బయట అమ్మమండి. ఆ!
ఇంట్లోకే?
మా ఇంట్లోకండి.
పిండ్లు ఎక్కువ వేస్తారా లేదా అసలు వేయరా పిండ్లు?
తిండి ఏమండి మామూలుగా పండించుకుంటామండి.
మంచి ఫుడ్ అయితే చక్కగా మందులు లేని ఫుడ్ మీకు.
ఆ!
ఇంకేం పనులు చేస్తారండి ఇటు? ఏముంటాయి?
ఏముంటాయంటే ఇక ప్రస్తుతానికైతే మామూలుగా ఇక చేను కొండ చేను చేసుకుంటే ఇంక జొన్న, సామ, బొంత ఇలా కంది అవి పండించుకుంటామండి.
ఉమ్, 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 ఉహుం,
అందులో జీమడి పిక్కలు వేసుకుంటాం తోట.
ఉమ్, ఉమ్. తోటలో ఎండాకాలం వస్తాయి ఇంకా అవి.
సో ఎండాకాలం ఏదో 3 సంవత్సరాలకు వస్తాయండి మొక్కలు వేసుకుంటే.
ఉహుం, ఉమ్, ఉహుం,
అప్పుడు కాపు కాస్తాయండి. ఆ! అదే లబ్ధి పొందుతామండి మేము. ఇంక మాకు రెండోది ఏమి లేదండి లబ్ధి.
ఉహుం. ఏం లేదా?
ఆ!
మరి మీరు బయటికి వెళ్ళి సామాన్లు తెచ్చుకోవాలంటే మీకు ఎక్కడ కొట్టలేదు? 8 ఇళ్ళే ఉన్నాయి.
కొట్లంటే మాకు ఇక్కడ దాదాపు ఇక్కడ 1 కిలోమీటర్ దూరంలో సంత ఉంటదండి.
ఏం సంత అండి ఇది?
గురమామిడి.
గురమాడు సంత?
ఆ! సంతండి.
ఆహా.
లేకపోతే రంపచోడవరం వెళ్తామండి.
రంపచోడవరమే.
ఆ!
అది దూరం అనుకుంటా కదా రంపచోడవరం.
ఆ! రంపచోడవరం లాంగ్ అయినా 25 కిలోమీటర్ అండి.
కిలోమీటర్లు వస్తుంది మొత్తానికి.
కిలోమీటర్.
అన్నీ అక్కడే ఇంకా.
అక్కడే ఇంక అందుబాటులో అన్నీ అన్నీ అక్కడ దొరుకుతాయండి.
ఇక్కడ దొరకకపోతే ఇంక అక్కడికి వెళ్తారు.
ఆ! అక్కడికి వెళ్తామండి. ఇక్కడ మామూలుగా అయితే కూరగాయలు దొరుకుతాయండి.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇంకా అక్కడికే, రంపచోడవరమే.
హాస్పిటల్ అయితే రంపచోడవరం అండి. ఇంకా కొంచెం వెహికల్స్ మామూలుగా అంబులెన్స్ మనం ఫోన్ చేసుకుంటే వస్తాయండి.
ఇటు నుంచి మరి ఏమైనా ఉంటాయా వెహికల్స్ వెళ్ళడానికి? వస్తాయా? మరి ఇక్కడ సిగ్నల్ ఏమి లేనట్టుకుంది కదా?
ఆ! సిగ్నల్ ఒకసారి ఉంటాయండి. ఒకసారి ఉండదండి.
ఉన్నదే. మీకు తాడేపల్లి దగ్గర ఇక్కడ?
తాడేపల్లి దగ్గరండి. ఇదంతా పంచాయతీకి సంబంధించండి.
ఏమండి బొడ్రేవులా?
బొడ్రేవులండి.
బొడ్రేవుల వీధి.
బొడ్రేవుల వీధండి. తాడేపల్లి పంచాయతీ అండి.
పంచాయతీ. 8 ఇళ్ళు ఉంటాయంటారు ఇక్కడ. 8 ఇల్లు?
8 ఉంటాయండి.
8 ఇల్లులు. చిన్న ఊరే అయితే.
చిన్న ఊరండి.
చక్కగా చిన్న ఊరు, చింతలేని ఊరు, ప్రశాంతంగా ఉంటారు జనాలందరూ.
ఆ!
చక్కగా సాయంత్రం అయ్యేటప్పటికి చక్కగా అందరూ కలిసి కూర్చి ఇక్కడే ఉంటారా?
అందరూ ఇక్కడ ఉంటామండి. ఇక్కడ.
ఓ పెద్దయ్యా ఉన్నారా? ఏం చేస్తున్నారు?
వంట పెడుతున్నాం, నీళ్లు వేడి చేయాలని, స్నానం స్నానం చేయడానికి.
ఆహా, చేనుకెళ్ళి వచ్చారా? చేనుకెళ్ళి వచ్చారా మీ?
డిపోకి వెళ్ళామండి, తాడేపల్లి రైస్ తీసుకోవడానికి.
ఓ డిపోక తాడేపల్లి వెళ్ళారా? ఆహా, ఇందా నేను చూస్తున్నా ఇల్లు వేసేస్తుంది, ఎవరు కనపట్లేదని చూస్తున్నా. అమ్మలేదా?
అమ్మ జీమడి మొక్కలు కుప్పాలు పోవడానికి వెళ్ళారండి.
ఆహా, మీరు బియ్యం తేడానికి వెళ్ళారా?
బియ్యం తెచ్చాము.
తెచ్చేసారా? ఇంక వంట చేస్తున్నారట అమ్మ వచ్చినాగా.
వెంటనే మామూలు నీళ్ళు పెట్టేవండి, వేడి నీళ్ళు.
ఆహా,
అంటే బండి పాడైపోయింది కండి.
బియ్యం వచ్చే బండా? మరి మీరే వెళ్ళాలి అక్కడికి?
మేము వెళ్ళాలండి, 2 కిలోమీటర్లు ఉంటుందండి.
ఎంత దూరం? ఆటో వేసుకున్నట్టు వెళ్ళారా, నడిచి వెళ్ళారా?
మామూలు అటు అయితే దూరం అటు వస్తుందండి, దాని మీద వేసుకుని వస్తామండి. ఛార్జ్ ఇచ్చి తీసుకుని వస్తామండి.
ఆహా, ఎన్ని కేజీలు వస్తాయి?
50 కేజీలు వస్తాయండి మాకు.
ఆహా, ఎవరెవరు 50 కేజీలు?
మా పెద్ద కొడుకు ఒకటండి, మేము ముగ్గురమండి.
మరి ఆటోకి ఎంత ఇవ్వాలి నాన్నగారు?
50 కేజీలకే 50 ఇవ్వాలండి.
50 కేజీలకి 50 రూపాయలు ఇవ్వాలా మనిషికి?
50 రూపాయలు 2 కిలో మంచిగా అవసరం లేదండి.
ఆహా, పోన్లే 50 రూపాయలు అయితే పర్వాలేదు, కానీ ఇంకెక్కువైతేనే 50 కేజీలకి 50 రూపాయలా? ఏదో బాగుంది. మొక్కజొన్న పొత్తులు కనపడుతున్నాయి, ఇంకా వేయలేదా చేలో?
అవి పోయిన సంవత్సరం అండి అవి.
ఆహా, అంబలా?
పాతవి అంబలు కాల్చుకుంటామండి. అంబలు కాల్చుకుంటాం.
అంబలు కాసుకోవడం దంచుకొని కాసుకోవాలా?
దంచుకొని కాసుకోవాలండి.
ఆహా.
రాగులు ఉంటాయి కదండి, రాగులు అవన్నీ కలిపి కలిపండి.
ఆ, ఆ. కలిపా? ఆహా.
అంటే అన్నం తినకపోయినా కానీ అవి ఆకలికి పనిచేస్తాయండి.
ఆకలి ఆపుతుందే?
ఒక 2 గంటల దాకా 3 గంటల దాకా అన్నం తినమండి అవి అంబలి కానీ తాతే.
ఆ. మన ఏజెన్సీ ప్రాంతంలో ఇంక ఇదే కదా భోజనం. మరి రైస్ ఎక్కువ లేకపోయినప్పుడు అది తినొచ్చు. చక్కగా బుజ్జి బుజ్జిగా ఉంది మీ ఇల్లు, చిన్న ఇల్లు. పొత్తులు మాత్రం భలే కట్టారు, బాగున్నాయి
పోయిన సంవత్సరం అండి అవి.
పొత్తులు. ఇంక ఇప్పుడు ఇవి వేయడానికి పని చేయవా?
వేయడానికి సంవత్సరం అయింది కదండి, మొలవండి కదా, అవి మొలవండి.
మొలవే. అయితే వీటిని ఇలాగ జావ కాసుకోవడానికి ఉపయోగించుకుంటారు.
జాబ్
అంబలే
అంబలండి.
బాగున్నాయి. అందరింట్లో ఇవి ఉన్నాయి కొమ్ములు,
కొమ్ములు అంటే అవి ఎదురు కొమ్ములండి, లేతలు ఉంటాయండి అవి.
ఎదురు కొమ్ములు. ఆ, ఆ,
అలాగే ఎండుతండి.
ఆ.
మనం వర్షాకాలం ఇప్పటికైనా సంవత్సరం దాకా 2 సంవత్సరాలు ఉంటాయండి, అలా ఉంటాయండి, పాడవండి.
2 సంవత్సరాలు అలా ఉంటాయా? వంట ఇంక ఇంట్లోనే లోపలే.
ఇంట్లో లోపల
ఇంక చలికాలం వస్తుంది కదా, ఎచ్చగా ఉంటుంది మీకు. బాగుంది. ఇద్దరే ఉంటారా?
ముగ్గురు
ఆహా.
మాకు ఇద్దరు పిల్లలండి. పెద్ద కొడుకు నర్సీపట్నంలో ఉంటున్నాడండి, చిన్న అబ్బాయి పైన ఉన్నాడండి.
ఆ, ఆ. ఇప్పుడు తెచ్చారా ఈ బియ్యం బస్తాయేనా?
ఇది ఇప్పుడు తెచ్చామండి.
బాగానే తెచ్చేసారు వెళ్ళి పాపం. భోజనం చేసి వెళ్ళారా, చేయకుండా వెళ్ళారా?
భోజనం చేసేయలేమండి.
ఆహా. ఏటి నాన్నగారు ఎలా కట్టారు?
అడ్డాకులు అండి అవి, కుట్టినాయి కుట్టినాయి విస్తర్లు
అడ్డాకులా? అదే కుట్నియేనా? ఆహా, మరి అమ్మడానికా లేకపోతే మీకే?
అమ్మడానికి కాదండి, నేను కార్యాలు ఉంటే అప్పుడప్పుడు పట్టుకెళ్తారండి, బంధువులకు వాళ్ళకి ఇస్తామండి.
ఆ. ఓహో, బంధువులకి ఇస్తారా? ఇటువైపు ఎప్పుడు అయితే ఇంక ఈ ఆక వాడతారేమో.
అది అడ్డాకులు వాడతామండి, కొనమండి అసలు.
బయట ఆకులు కొనరా? ప్లాస్టిక్ ఆకులు అసలు కొనరా?
మళ్ళీ పైగా ఎక్కువైతే కొంటామండి,
ఆ. తక్కువ, అదే మీకు లేనప్పుడు కొంటారు.
మాకు లేనప్పుడు కొంటామండి.
బాగుంది చూడండి. ఇంక ఏజెన్సీలో ఇంకా మేము ఈ ఆకులు అయితే వాడతామండి. బయట అయితే ప్లాస్టిక్ ఆకులు వాడుతున్నారు కదా, విస్తరాకులు. ఇక్కడ చూడండి నాన్నగారు వాళ్ళు అయితే ఇంకా ఇవే వాడుతున్నారు ఈ ఊర్లో. బంధువుల ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఇవి పట్టుకెళ్ళి ఇస్తారట.
పట్టుకెళ్తామండి.
ఈ ఆకులో ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం మేము. మళ్ళీ మీ ఇంట్లో ఎక్కువ ఆకులు చూస్తున్నాను. చాలా ఉన్నాయండి చూడండి చక్కగా.
ఎదర పెళ్ళి ఉందండి, మా కోడలు కానీ పెళ్ళి ఉంది,
పెళ్ళుందా? ఆహా. ఆ పెళ్ళికి ఉపయోగించుకోవడం కోసం ముందే జాగ్రత్త పెట్టారా?
ఉపయోగించుకోండి ముందు జాగ్రత్త.
బాగుంది. చిన్న ఇంట్లో చాలా బాగా పెట్టుకున్నారు. మరి నీరు కింద నీరు వచ్చేస్తుంది కదా, పర్వాలేదా?
నీరు వస్తుందండి, పర్వాలేదండి. ఇది వైపు వైపు పోసామండి.
చెమ్మగా అయిపోతుంది ఇక్కడ.
కింద రాళ్ళు వేసి
అదే మీ ఇంటి దగ్గర నుంచి కిందకి అలా నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇంకా ఆవులను కట్టేస్తున్నారా? టైం అయిపోయిందా కట్టే టైము? 4 గంటలు తోలుకొచ్చేస్తారా తమ్ముడు?
నాలుగండి.
ఆహా, మరి వర్షం వస్తేనా ఖాళీగా ఉంది ఇటుకి.
వీటికి అంతే.
అయ్యయ్యో, వర్షంలో తడుస్తాయి.
దీనికి షెడ్ మొన్న పెట్టారు కానీ కొందరికి వచ్చినాయి, కొందరికి రాలా.
కొందరికి శాంక్షన్ అయిందండి కొందరికి.
మొన్న షెడ్లు వచ్చింది. అవునవును, లోన్లు అవి పెట్టినట్టున్నారు అదేనా?
అయ్యే అయ్యే
పాలు ఇచ్చి ఉన్నాయా తమ్ముడు?
ఉన్నాయండి.
అమ్ముతారా పాలు లేదా?
పాలమ్మ మీకు దూడలు వాటి పిల్లలే తాగుతాయి.
అవే మీరు కూడా తాగరా పాలు?
మేము తాగామండి, మాకు అలవాటు లేదు.
అలవాట్లేదా? చక్కగా అయితే పిల్లలు తాగితే బుజ్జి బుజ్జులు అవుతాయి అయితే ఇవి.
అంతే, మాది ఒక ఓన్లీ డికాక్షన్ అంతే.
డికాషనే పాలు ఉన్నాయి కదా, మరి వేసుకోవచ్చు కదా
అప్పుడప్పుడు బయట సోడాలలో కొనుక్కొని తీసుకొస్తామండి పాలు ప్యాకెట్లా.
పాలా?
అయ్యే వాడతాం.
ఆహాహా, మీ దగ్గర పాలు ఉంచుకొని బయట కొంటారా?
దున్నడానికి అలవాటు అవ్వాలనేసి దీంట్లో పెడతామన్నమాట. అలా రౌండ్గా తిరగడానికి
ఏటి ఆవులనా? ఆవులా ఎద్దులా? ఎద్దులు.
ఎద్దులకి మరి అవి గిత్త తూడలకి తిరగాలి కదా, నాగాలు వేయాలి కదా, అలవాటు అవుతాయి.
ఓహో, నాగలు వేయడం కోసం ముందు వీటికి దీనికి కట్టి తిప్పుతారా?
బరువు అలవాటు అవ్వాలి కదా. అలాగా
రెండెద్దులు ఇక్కడే కడతారా?
ఒకదానికే ఒకటి అలవాటు అవ్వాలి, ఒకదానికి ఇంకో దానికి.
లేపగలమా? అమ్మ బాబాయ్, ఏ బాయ్. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఈ ఊర్లో 8 ఇళ్ళే ఉంటాయి, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీడియో చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.